శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 113వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో మనం భాగవత కథాశ్రవణం చేస్తూ ఏ విధంగా అంశుమంతుడు కపిల మహామునిని ప్రసన్నం చేసుకున్నాడో, ఆ కపిల మహాముని ప్రసన్నం చేసుకునే సమయంలో గుర్రమును విడవమని కానీ, తన పినతండ్రుల్ని యొక్క మరణానికి బాధపడ్డం కానీ, ఆ విషయాన్ని ప్రస్తావించడం కానీ అటువంటివి ఏమీ చేయలేదు. కేవలం కపిలముని యొక్క శ్రేష్టతను, గొప్పతనాన్ని శ్లాఘించాడు. ఆ శ్లాఘించడం వలన కపిల మహాముని చాలా సంతుష్టుడై, గుర్రము కొనిపో బుద్ధుల కుర్రడ, మీ తాతయొద్దకున్ నీ తండ్రులు వెర్రులు నీరైరదే, ఈ మిర్రున గంగాజలంబు మెలంగ శుభమగున్ అని సందేశాన్ని ఇచ్చారు. ఓ బుద్ధిమంతుడైన బాలక, ఆ గుర్రాన్ని మీ తాత దగ్గరికి తీసుకుపో, ఆ యజ్ఞాన్ని పరిసమాప్తి చేయి. మీ తండ్రులు అవివేకులు, ఆ బూడిదైపోయారు. ఈ బూడిద కుప్ప మీద గంగ ప్రవహిస్తే వారికి మేలు జరుగుతుంది అని గంగాజలం గురించి గంగాజలాన్ని తీసుకురమ్మని బోధించినట్లు ఇక్కడ తెలియచేస్తున్నారు. ఆ విధంగా తెలుసుకున్న అంశుమంతుడు గుర్రాన్ని తీసుకుని వెళ్ళి తాతగారికి ఇచ్చి ఆ యజ్ఞాన్ని పరిసమాప్తం చేశారు. ఆ యజ్ఞం పరిసమాప్తి అయ్యాక మనుముడైన అంశుమంతుడిని రాజ్యాన్ని ఆయనకి రాజ్యమిచ్చి సగరుడు బంధాల నుండి విముక్తుడై పెరువు ఔర్వుడు అనే ముని చెప్పిన దారిలో మోక్షానికి వెళ్ళాడు అని కిందటి భాగంలో తెలుసుకున్నాం.
ఇప్పుడు అంశుమంతుడు ఏం చేస్తున్నాడు? రాజయ్యాడు, పరిపాలన చేస్తున్నాడు. కానీ బాధ మాత్రం ఉంది మనస్సులో. ఏ విధంగా దేవలోకంలో ఉన్న గంగా నదిని పాతాళంలోకి తీసుకొచ్చి ఆ బూడిద కుప్పలపై ప్రవహింపచేయాలి, ఈ కార్యం ఎలా జరుగుతుంది అనే విషయం మీద చాలా ఆలోచించుతూ ఉండేవాడు. జనకులు మ్రగ్గిన చోటికి అనిమిష నది తెత్తుననుచు అటవీస్థలికిన్ చని తపము చేయజాలక మనమున వగలులయ అంశుమంతుడు తీరెన్ అని భాగవతం చెప్తోంది. తండ్రులు బూడిదైన ప్రదేశానికి దేవనదిని తీసుకొస్తాను అని అనుకుని అరణ్యానికి వెళ్ళి తపస్సు చేయలేక మనోదుఖంతో అంశుమంతుడు మరణించాడు. ఆ తర్వాత ఏం జరిగింది? అతని కొడుకు దిలీపుడు భూతలమున గంగ తెచ్చి పొందించుటకై ప్రీతిన్ తపము చేయుచు భాతిగ తేలేక కాలపరవశుడయ్యన్. ఆ దిలీపుడు కూడా భూమి మీద గంగను తేవడానికి తపస్సు చేశాడు, కానీ సఫలీకృతుడు కాలేదు. అతని సుతుడు భగీరథుడు అతి తపమునరించి కనియే అమృతాపాంగన్ సుతరంగన్ ముఖవనరుహరతభృంగన్ శివజటాగ్రరంగన్ గంగన్. అతని సుతుడు భగీరథుడు, అతని సుతుడంటే దిలీపుని యొక్క సుతుడు భగీరథుండు అతి తపమునరించి కనియన్ అమృతాంపాంగన్ సుతరంగన్ ముఖవనరుహరతభృంగన్ శివజటాగ్రరంగన్ గంగన్ అని అంచానుప్రాసలతోటి పోతన గారు అందమైన కందపద్యంలో చెప్పేస్తున్నారు. దిలీపుని పుత్రుడైనటువంటి భగీరథుడు చాలా గొప్ప తపస్సు చేశాడు. అమృతమైన కటాక్షాలు కలది, గొప్ప అలలతో కూడినది, ముఖపద్మంపై ఆసక్తి గల తుమ్మెదలు కలది, శివ జటాజూటం రంగస్థలంగా కలది అయిన గంగను దర్శించాడు అని భాగవతం చెప్తోంది. కానీ శ్రీ రామాయణంలోని బాలకాండలో మరో విధంగా చెప్పబడింది. అక్కడి భగీరథుడు గంగను దర్శించలేదు. ఆయన బ్రహ్మకై తపస్సు చేశాడు. బ్రహ్మ వచ్చి శివునికై తపస్సు చేయమని చెప్పి సలహా ఇచ్చాడు. ఆ శివునికై ఆయన తపస్సు చేశారు. ఆ విధంగా చాలా కొంత వ్యత్యాసం ఉంది భాగవతానికిను రామాయణానికి. కానీ ఇది కవితామయం గనక దాన్ని కవితామయం అయిన వస్తువుగానే భావించి ఆనందించాలి. మూలంలో అంటే శ్రీ రామాయణంలో చెప్పిన గాథ మాత్రం వాస్తవికమైనది. దానికి కొంచెం భాగవతం మనకు అందించిన వేదవ్యాస మహర్షి తెలుగులో అందించిన పోతనామాత్యులు వారు కొన్ని రంగులు దిద్దారు, కొత్త విధంగా చెప్పడానికి ప్రయత్నం చేశారు. అది కవి కృతి గనక దాన్ని గొప్పగా గౌరవించి ముందుకు సాగుదాం. ఆ గంగకి నమస్కరించాడు. ఎవరు? భగీరథుడు. నమస్కరించి దయతో వరం కోరుకోమంది గంగ. అందుకు రాజకుమారుడు ఇట్లా అంటున్నాడు. రాజకుమారుడు అంటే భగీరథుడు ఇలా అంటున్నాడు: మా వారి భస్మరాసుల నీ వారిం కలిపి కొనుము, నెరిమా వారల్ నీ వారిన్ కలయ నాకము మా వారికి కలుగు, ఇది ప్రమాణము తల్లి. ఇక్కడ వారి వారి అని వాడుతున్నారు అంటే నీరు అని అర్థం. ఓ తల్లి, మా వారి బూడిద రాసులను నీటిలో కలుపుకో, నీ నీటి స్పర్శ చేత మా వాళ్లకు స్వర్గం సిద్ధిస్తుంది, ఇది వాస్తవం, సత్యం అని చెప్తూ పోతనామాత్యుల వారు ఇంకొక వృత్తంలో కూడా ఇంద్రవజ్ర అనే వృత్తంలో గొప్ప పద్యం ఒకటి రాశారు. చెల్లన్మది నిన్ను భజింతు గంగన్, చెల్లన్మది నిన్ను భజింతు గంగన్, పుల్లాంతరంగన్ బహుపుణ్య సంగన్, కల్లోల లక్ష్మీజిత కాశమల్లిన్ తల్లిన్ సుధీకల్పలతామ తల్లిన్. చెల్లన్ మది నిన్ను భజింతు గంగన్ పుల్లాంతరంగన్ బహుపుణ్య సంగన్, కల్లోల లక్ష్మీజిత కాశమల్లిన్ తల్లిన్ సుధీకల్పలతామ తల్లిన్. ఈ అద్భుతమైన పద్యంలో పుల్లాంతరంగం అనడం వల్ల ఆ గంగానది విశాల హృదయం కలదని, సుధీకల్పలతామ తల్లి అంటే అనడంలో మంచివారి పాలిట కల్పవృక్షము అనే సూచనతో తన కోరిన వరం ఇవ్వవలసిందిగా భగీరథుడు అర్థించినట్లు ఉన్నది. ఆ గంగానది ఎలా ఉన్నది? ఆ గంగమ్మ తల్లి వికసించిన హృదయం కలదాని, పుణ్యాత్మురాలివి, అలల సంపదచే రెల్లు మల్లెపూలల శోభను జయించిన దానివి, ఉత్తముల పాలిటి శ్రేష్టమైన కల్పవృక్షానివైన ఓ గంగామాత, నిన్ను మనసులో నిండుగా భజిస్తాను అన్నాడు భగీరథుడు. ఇది ఇంద్ర వజ్రవృత్తం అంటారు. నాలుగు పాదాల్లో వరుసగా త త త త జ గ గ అనే గణాలుంటాయి. ప్రాస ఉంది, యతి 8వ అక్షరం అని భాగవతాన్ని వ్యాఖ్యానం చేస్తున్న పండితులు చెప్తున్నారు.
ఆ విధంగా వినతులు చేయుచున్న రాజకుమారునికి ఆ లోకపావని ఆ తల్లి ఏమందంటే, వినువీధింబరదెంచి నేలంబడ, వినువీధింబరదెంచి నేలంబడ నా వేగంబును నిల్పనోపిన వాడెవ్వడు, మీదిని తలమునే భేదించి పాతాళముంచనుదున్ వచ్చితినేని నా జలములన్ సుస్నాతులై మానవుల్ నను పొందించు నఘవ్రజంబే ఎచటనే నా సంబున్ పొందించదన్. గంగామాతకి సందేహం కలిగింది. ఆకాశ మార్గం నుండి వస్తాను, భూమి మీద పడతాను, నా వేగాన్ని నిలుపగలిగిన సామర్థ్యం ఎవరికుంది? ఆ వేగంతో నేను భూమిని చీల్చుకుని పాతాళానికి కూడా పెడతా. నేను ఒకవేళ వస్తే మానవులు నా యందు స్నానం చేసి వాళ్ళ పాపాలను కడిగేసుకుంటారు. మరి నా ఆ పాపాలను నేనెక్కడ వదిలించుకోను అని సందేహాన్ని వ్యక్తం చేస్తోంది. అప్పుడు భగీరథుడు అంటున్నాడు, పరతత్వజ్ఞులు శాంతచిత్తులు తపఃపారీణులార్యుల్ ఘనుల్ పురుషశ్రేష్ఠులు వచ్చి తల్లి భవదంభోగాహముల్ సేయగా నరసంఘాగము నిన్ను పొందునే జగన్నాథుండు నానాఘ సంహరుడు ఆ విష్ణుండు వారి చిత్తములంతానయ్యుంటమందాకిని. పరతత్వజ్ఞులు శాంతచిత్తులు తపఃపారీణులు ఆర్యుల్ ఘనుల్ పురుషశ్రేష్ఠులు వచ్చి తల్లి భవదంభోగాహముల్ సేయగా నరసంఘాఘము నిన్ను పొందునే జగన్నాథుండు నానాఘ సంహరుడు ఆ విష్ణుండు వారి చిత్తములంతానయ్యుంటమందాకిని. ఓ దివ్యమైన గంగా, పరతత్వం తెలిసిన వారు, ప్రశాంత మనస్కులు, తపోనిష్ట కలవారు, గౌరవార్హులు, మహనీయులు, ఇలా ఎంతోమంది మానవులు వచ్చి నీ నీటిలో మునకలు వేసే సమయంలో విశ్వానికి ప్రభువు సమస్త పాపహరుడు అయిన ఆ శ్రీహరి వారి హృదయాల్లో నిండి ఉంటాడు కదా. వారి పాపాలు నిన్నెల్లా అంటుకుంటాయి, అవి అంటుకోవు అని చెప్తున్నాడు. తనలో ఎన్ని జగంబులు కలుగుటం తానిన్నిన్నిటం కలుగుటన్ జననీ తంతువుల యందు చేరగల ఈ చందంబునన్ విశ్వభావనుడైయొప్పు శివుడుగాక మరి నీ వారిని నివారింప నేర్చిన వారెవ్వరు నింధరించు కొరకై శ్రీకంఠునిన్ కొల్చెదన్.
ఓ తల్లి, తనలో అనేకమైన లోకాలుండడం, ఆ లోకాల్లో తానుండడం, దారాల్లో వస్త్రముండే రీతిగా విశ్వమయుడైన పరమేశ్వరుడు కాక నీ నీటి వేగాన్ని అడ్డుకునే నేర్పు ఎవరికి ఉంటుంది? నిన్ను ధరించడానికి భరించడానికి శివుణ్ణి నేను ప్రార్థిస్తాను అని తెలిపి గంగాదేవి దగ్గర సెలవు తీసుకుని భగీరథుడు శివుని గురించి తపస్సు చేశాడు. భక్తవత్సలుడు ఫాలాక్షుడా భగీరథుని మెచ్చి నిజశిరంబునందు సౌరిపాద పూజిత సలిలయై దివి నుండి ధరకు వచ్చు గంగన్ దాల్చినప్పుడు, అప్పుడు భక్తవత్సలుడైన పరమశివుడు ఆ భగీరథుని ప్రయత్నానికి సంతోషించి మెచ్చుకొని విష్ణుపాదాలను స్పృశించడం వల్ల పవిత్రమైన జలంతో ఆకాశం నుండి భూమి మీదకి అవతరించే గంగను తన శిరస్సుపై ధరించాడని భాగవతం మనకు తెలియచేస్తోంది. లోకంలో భగీరథ ప్రయత్నం అనే మాట ఈ భగీరథుడు చేసిన శ్రమను మనకి తెలియచేస్తోంది. ఎవరైనా ఒక ప్రయత్నం చేస్తే, ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసే వరకు గొప్ప ప్రయత్నం చేయాలి. మధ్యలో ఎన్నో ఆటంకాలు రావచ్చు, అపజయాలు రావచ్చు, కానీ లక్ష్యం మాత్రం సాధించాలనే నీతిని, బోధని ఈ భగీరథుడు చరిత్రలో మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ కూడా శ్రీ రామాయణాన్ని లోని బాలకాండని మనం పరిశీలిస్తే అక్కడికి ఈ భాగవతంలో చెప్పిన రీతికి కొంత తేడా ఉంటుంది. ఆ తేడాని మనం గమనించాలి. అప్పుడు ఆ గంగ ఆకాశం నుండి నేల మీదకి పడడం ప్రారంభించింది. భూమి మీదకి వస్తోంది. ఆ భూమి మీదకి వస్తున్న విధానాన్ని పోతనామాత్యుల వారు అద్భుతమైన వచనంలో వర్ణించారు. అవి సహజ సుందరంగా పోతనగారు సాభిప్రాయంగా మనోజ్ఞంగా చెప్పారు. పరమేశ్వరు జటాజూటం నుండి కిందికి దిగబడ్డ నది, ఆ నది చేసిన పోకడలు మనకి కళ్ళకు కట్టినట్లు వర్ణించారు. సృష్టిలోని వర్ణనీయ వస్తువులన్నీ సందర్భోచితంగా గ్రహించి చినుకులు, తుంపురులు, బిందువులు, బుడగలు, కాలువలు, సెలయేళ్లు ఇలా మొదలైన నీటి యొక్క అవస్థా భేదాలతో ఒక అనుబంధాన్ని కవి చేర్చాడా అన్నట్లు పోతనగారి వచనం కొనసాగుతూ ఉంటుంది. ముక్తపదగ్రస్తంగా చిత్రించబడింది. ఆయా చోట్ల శేష శ్లేష సాభిప్రాయంగా మనోజ్ఞతను వెల్లివిరిసింది. గంగ విష్ణుపాదోద్భవంగా ప్రసిద్ధి చెందింది కావున గంగావతరణాన్ని విష్ణువు యొక్క దశావతారాలతో అనుసంధించి ఒక విశిష్టతను ఆపాదించారు పోతనామాత్యులు వారు. అటువంటి వచనాల్ని భాగవతంలో ఎన్నో మనం ఎదురవుతూ ఉంటాం, ఎన్నిటినో మనం చదువుతూ ఉంటాం. నరసింహావతారం, సమయంలోనూ, నైమిశారణ్య వర్ణన సమయంలోనూ, త్రికూట పర్వతం వర్ణన సమయంలోనూ ఇలాంటి ప్రహ్లాదుడు చేసిన బోధల యొక్క సారంగా ఉన్న వచనము, ఇవన్నీ సందర్భోచితంగా పోతన గారు మనకు అందించిన ప్రసాద గుడికెలు. అవి ఎవరికి వారు ఆనందిస్తూ చదువుకుని తన్మయులవ్వాలని నా కోరిక. వచ్చే భాగంలో ఈ గంగానది ఎలా ప్రవహించింది, భగీరథ ప్రయత్నం ఎలా నెరవేరింది, ఆ గంగానది యొక్క మహిమ ఎలాంటిది వంటి విషయాలని కొన్ని మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.